శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను చేసినటువంటి జ్యోతిర్లింగ దర్శన యాత్ర నేను చెప్తున్నాను, అదేవిధంగా శని హోమం గురించి చెప్తున్నాను. ముఖ్యంగానండి ఈ నెల 20వ తారీఖున శని హోమం జరిపిస్తున్నానని ప్రతి ఒక్కరికి చెప్పాను కదా. ఈ నెల 20వ తారీఖు, జనవరి 20వ తారీఖు 2024 శోభకృతనామ సంవత్సరంలో ఈ మాసానికి ప్రత్యేక మాసంగా చెప్పుకోవచ్చండి శనీశ్వరునికి. ఎందుకు చెప్పండి, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు కర్కాటక, ఇప్పుడు ఈ మామూలుగా శివుడికి ఎక్కువగా ఏ మాసాన్ని ఇష్టపడతాడు శివుడు? ప్రీతి. మనం ఎక్కువ పూజలు ఎప్పుడు ఏ మాసంలో చేస్తాం? కార్తీక మాసంలో చేస్తాం. వినండి, మొత్తం చివరి వరకు వినండి, అర్థం చేసుకొని దాని ప్రకారం ముందుకు నడవండి. శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం కార్తీక మాసం. అందులో కార్తీక సోమవారం అనేది కూడా ఎంతో చాలా అద్భుతమైనటువంటి రోజు. ఇంకా శివుడికి చాలా ప్రసన్నం చేసుకోవడానికి ఆ ఒక్క మాసంలో ఆ కార్తీక సోమవారం రోజు, కార్తీక పౌర్ణమి సోమవారం వస్తే ఇంకా అద్భుతమైన విషయం అది. మొన్న వచ్చింది కదా. అలాగా శివుడికి కార్తీక మాసం, విష్ణుమూర్తికి అశ్వయుజ మాసంలో ఎక్కువగా మంచి మన సుదర్శన హోమం కూడా నేను చేశాను, మంచి జరుగుతుందండి. తర్వాత శనీశ్వరుడికి ప్రీతికరమైనటువంటి మాసం పుష్యమాసం. పుష్యమీ నక్షత్రంలోకి చంద్రుడు అడుగుపెట్టినటువంటి రోజు నుండి పుష్యమాసం అనేది కూడా ఏర్పడుతుంది. పుష్యమాసం, ఈ పుష్యమాసం అనేది శనీశ్వరుడికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం అండి. అందులో పుష్యమాసంలో శనివారం రావడం, ఆ శనివారం రోజు శని హోమం తలపెట్టడం. నేను నా దగ్గర ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి తాళపత్ర నిధులు ఉన్నాయి. ఆ తాళపత్ర నిధులలో ఏంటంటే ఎప్పుడైనా కూడా మనం శని హోమం తలపెట్టినప్పుడు ముఖ్యంగానండి ఈ పుష్యమాసంలో 5 జ్యోతిర్లింగాల క్షేత్రాల దర్శనం చేసుకొని పరమశివుడి అనుగ్రహం పొందాలి. పరమశివుడు ఏదో క్యాజువల్గా ఏదో మనం వెళ్ళి అయ్యా మనకు చేసుకుంటాం కానివ్వండి అంటే అలా కుదరదు. స్వయంభుగా వెలిసినటువంటి జ్యోతిర్లింగ క్షేత్రాలు మన భారతదేశంలో 12 ఉన్నాయి జ్యోతిర్లింగాలు, 12 జ్యోతిర్లింగాలు. ఈ 12 జ్యోతిర్లింగాలలో 5 జ్యోతిర్లింగాలను స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆ జ్యోతిర్లింగ క్షేత్రాలకు వెళ్ళి స్వామివారి అనుమతిని తీసుకోవాలి. అవునండి, ఇప్పుడు మనం ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం. ఇల్లు కట్టుకోవాలంటే మన ఇష్టం ఉన్నట్టు ఇల్లు కట్టుకుంటే సరిపోతుందా? ఒక ప్లాన్ లేకుండా, పర్మిషన్, గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా నువ్వు ఇల్లు ఎలా కట్టుకుంటావు? దానికి సంబంధించినటువంటి పర్మిషన్లు తీసుకోవాలి. అలాగా ఇప్పుడు శని హోమం తలపెట్టారనుకోండి, శని హోమం తలపెడితే ఈ 5 జ్యోతిర్లింగ క్షేత్రాలకు వెళ్ళాలి, వెళ్ళి స్వామివారి అనుగ్రహం తీసుకోవాలి, పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ పర్మిషన్ తీసుకున్న తర్వాత ఇక్కడ శని హోమం స్టార్ట్ చేయాలి. అలాగే శని హోమంలో కూడా మీరు పదే పదే గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా శనీశ్వరుణ్ణి మనం దర్శించుకోవాలి ఫస్ట్.
అతని పర్మిషన్ లేనిది ఏది జరగదు. మనం ఫలానా టైంకు హోమం జరిపించుకుంటాం, మీ యొక్క ఈ హోమంలో పాల్గొనేటువంటి వారికి మీ యొక్క కరుణా కటాక్షాలు కల్పించే అనుగ్రహం, ముక్తి లభించవయ్యా, ముక్తిని లభించండి, లభింపజేయండి అని చెప్పేసి శనీశ్వరుని వేడుకోవాలి. అలా వేడుకున్నాక మాత్రమే ఈ శని హోమం జరిపించాలి. ఇది తాళపత్ర నియమం. అలాగే చేస్తున్నాను, అలాగే జరుగుతుంది ఇప్పటి వరకు. ఇంకా 2 రోజులలో శని హోమం స్టార్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నానండి, శని హోమంలో కుటుంబ సభ్యులు మొత్తం పాల్గొనండి, వృధా చేసుకోకండి టైం. ఇంత చక్కటి మాసంలో ఇంత చక్కగా చేసుకోవడం చాలా అద్భుతం అండి. కాబట్టి ఈ యొక్క శని హోమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. నేను 5 జ్యోతిర్లింగాలను దర్శించుకున్నాను. మొట్టమొదటి ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం అండి, ఎల్లోరా. అజంతా ఎల్లోరా తెలుసు కదా, ఎల్లోరా. ఆ ఎల్లోరా దగ్గర ఉందండి ఈ యొక్క ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం. ఇది అద్భుతమైనటువంటి జ్యోతిర్లింగం అండి. స్వామివారి అనుగ్రహం తీసుకున్నాను. ఉత్తర పర్వతాల మధ్యలో ఉంది ఇది ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగము. దీన్ని 21 స్తంభాలతో దాన్ని ప్రతిష్ఠించారు. పైన బంగారు కలశం ఉంటుంది. ఇక్కడ దర్శించుకున్నటువంటి వారికి ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇది జ్యోతిర్లింగ క్షేత్రాన్ని దర్శించుకొని స్వామివారి అనుగ్రహం తీసుకున్నాను. 2 వెళ్ళి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్నాను, నాసిక్. అక్కడ స్వామివారు అద్భుతంగా వెలిశారండి, స్వయంభుగా వెలిశారు నాసిక్. ఈ నాసిక్ దగ్గరనే మనం చూసినట్టయితే గోదావరి పుట్టింది అక్కడేనండి, నాసిక్లోనే పుట్టింది గోదావరి. అక్కడ నుండి పుట్టి ఇక చిన్న చిన్న నదులు, అవి చిన్న చిన్న పాయలుగా పాయలుగా పెద్ద గోదావరి ఏర్పడింది. అంటే జన్మస్థలం ఇది, గోదావరి జన్మస్థలం. దేనికంటే ఈ యొక్క నాసిక్ త్రయంబకేశ్వర్, ఆ పెద్ద కోన, పెద్ద కొండ, ఆ కొండ నుంచి వచ్చినటువంటి వాటర్ గోదావరిగా ఏర్పడుతుంది. నాసిక్ త్రయంబకేశ్వర్ చేసుకున్నాను. తర్వాత అక్కడ నుండి మళ్ళీ మూడోది భీమశంకర జ్యోతిర్లింగ క్షేత్రం, భీమశంకర ఆలయం. చాలా బాగున్నాయండి, అసలు చాలా అద్భుతంగా ఉన్నాయి భీమశంకర్. కానీ దీనికంత టైం తీసుకోవాలి, వ్యవధి, మనకున్నటువంటి వ్యవధిని తీసుకోవాలి. నేను చాలా అపాయింట్మెంట్స్ కూడా క్యాన్సిల్ చేసుకున్నాను, కంపల్సరీ చేయాలి అని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే ప్రతి జ్యోతిర్లింగ క్షేత్రంలో సుమారుగా 6, 7, 8 గంటలు పడుతుందండి. మరి పండగ దృష్ట్యా వాతావరణం కావచ్చు, కానీ మొత్తం 7-7 గంటలు నేను 7-7 గంటలు కూడా నిలబడి, అంటే వాస్తవానికి ఏంటంటే మనకు ఉన్నటువంటి సర్కిల్లో మన దగ్గరకు వచ్చినటువంటి భక్తులలో కూడా ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఈఓలు అన్ని రకరకాలుగా ఉన్నారండి. కానీ ఎవరిని ఏ సహాయం కోరలేదు. ఎందుకంటే నేను చేసేది మంచి ప్రణాళికతో పవిత్రమైనటువంటి మోక్ష మార్గం. అడ్డదారుల గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం అది నాకు కరెక్ట్ అనిపించలేదు. భగవంతుని మనం ఎప్పుడూ వెళ్తాం భగవంతుని దగ్గరికి, జ్యోతిర్లింగ క్షేత్రం, కనీసం మన టైంను కేటాయించకపోతే ఎలా? అంత బిజీ పర్సన్ అయినా మనం చేసేది చేయాల్సిందేనండి. కాబట్టి 7-7 గంటలు లైన్లో నిల్చున్నాను. అలా మనకు ఈ యొక్క భీమశంకర జ్యోతిర్లింగము, కృష్ణేశ్వర, త్రయంబకేశ్వర్, తర్వాత ఉజ్జయిని మహంకాల జ్యోతిర్లింగ క్షేత్రము. అక్కడ నుండి మళ్ళీ హుటాహుటిన వచ్చేసి మళ్ళీ ఈ యొక్క జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి ఇంకొక జ్యోతిర్లింగ క్షేత్రం ఉందండి. దాంట్లో అంటే 5 జ్యోతిర్లింగాలు. ఈ 5 జ్యోతిర్లింగాలలో కూడా నేను ఈ యొక్క దర్శనానికి 7-7 గంటలు ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, ఐదోదైనటువంటి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, అది కూడా వీడియో పెట్టానండి. ఓంకారేశ్వర్ అది చాలా బాగుందండి. ఇప్పుడు నేను చూసిన జ్యోతిర్లింగాలలో ఉజ్జయిని బాగా అనిపించిందండి, చాలా అద్భుతంగా ఉంది. ఓంకారేశ్వర్, భీమశంకర్, త్రయంబకేశ్వర్, అసలు దేని దానికి సపరేట్ సపరేట్గా దేన్ని తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎంతో చాలా చక్కగా ఉంది. కానీ రష్ మాత్రం చాలా బాగుందండి. వెళ్ళే ముందు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. టైము వేళ విశేషం ఏంటంటే కొంచెం పండుగ పర్వదినాలలో వెళ్తే ఎక్కువగా రష్ ఉంటారు. ఈ 5 జ్యోతిర్లింగ క్షేత్రాన్ని దర్శించానండి. తర్వాత శని శంగనాపూర్కు వెళ్ళి షిరిడి నుండి 70 కిలోమీటర్లు అక్కడ శనీశ్వరుని ఆశీస్సులు పొందానండి. శనీశ్వరుని ఆశీస్సులు తీసుకున్నాను. తీసుకొని అక్కడ నుండి షిరిడి సాయినాథుని ఆలయానికి వెళ్ళి అక్కడ సాయినాథుని ఆశీస్సులు పొందాను. భగవంతుడి ఆశీస్సులు, ఆ సాయినాథుని ఆశీస్సులు పొంది ఈ నెల 20వ తారీఖున శని హోమం తలపెడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ శని హోమంలో పాల్గొని మీకున్నటువంటి కష్టాలకు, కన్నీళ్లకు చెక్కు పెట్టుకోండి. ఇది 20 సంవత్సరం 30 సంవత్సరాల తర్వాత శని కుంభరాశిలోకి వచ్చాడు. కాబట్టి ఈ మాసంలో, పుష్యమాసంలో శని హోమం జరిపించుకోవడం ఎంతో మంచి వేళా విశేషం. తప్పకుండా పేరు పేరున తెలియజేస్తున్నాను. ఈ శని హోమంలో ప్రతి ఒక్కరు ఈ నెల 20వ తారీఖున పాల్గొని శని భగవానుని ఆశీస్సులు, పరమశివుడి అనుగ్రహం పొందాలని కూడా మనసా వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.